Greater Hyderabad లో మరోసారి పెద్ద ఎత్తున నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పట్టుబడింది. రాబోయే దసరా, దీపావళి ఫెస్టివల్ విందు వినోదాల కోసం ఓ ముఠా నగరానికి సరఫరా చేస్తున్న నాన్ పెయిడ్ మద్యం మాఫియా గుట్టు రట్టయింది. నగర శివారు ప్రాంతంలో స్టేట్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసుల వాహనాల తనిఖీల్లో బయటపడింది. ఏడు లక్షల రూపాయల విలువ చేసే non duty paid liquor seize చేశారు పోలీసులు.
నేరగాళ్లు తెలివి మీరిపోయారు. పుష్ప సినిమా రేంజ్ లో తలదన్నే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశారు. ఓ ముఠా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ Hyderabad కు అక్రమంగా తరలించింది. పోలీసుల కళ్లు గప్పి ఎంచక్కా రాష్ట్రాలు దాటించి బిజినెస్ చేస్తోంది. నగరానికి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తరలిస్తున్న మాఫియా ముఠాను పోలీసులు పట్టుకున్నారు. రాబోయే దసరా, దీపావళి ఫెస్టివల్ సరదాల కోసం ఓ మాఫియా ముఠా నాన్ డ్యూటీ పెయిడ్ మద్యాన్ని సరఫరా చేస్తోందని Telangana state excise task force పోలీసులకు సమాచారం అందింది. దీంతో రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ టీం పక్కా ప్లాన్ ప్రకారం వాహనాలు తనిఖీ చేసింది. గ్రేటర్లో నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికట్టాలని ఆబ్కారీ శాఖ జారీ చేసిన ఆదేశాల మేరకు నగర శివారు ప్రాంతాల్లో వాహనాల తనిఖీలు నిర్వహించారు ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. గోవా, హర్యానా, మేఘాలయ ప్రాంతాల నుంచి పహాడీ షరీఫ్ క్రాస్ రోడ్డులో అక్రమంగా తరలిస్తున్న నాన్ పెయిడ్ డ్యూటీ లిక్కర్ వాహనాన్ని పట్టుకున్నారు పోలీసులు. వాహనం నుంచి దాదాపు ఏడు లక్షలు విలువ చేసే రెండు వందల యాభై ఎనిమిది మద్యం బాటిళ్లు సీజ్ చేశారు.
నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను బా తెలంగాణ రాష్ట్రంలో డ్యూటీ కట్టనటువంటి లిక్కర్ను పెద్ద మొత్తంలో తీసుకొస్తున్నారనే సమాచారం మేరకు మేము సహా పహాడీ షరీఫ్ క్రాస్ రోడ్స్ దగ్గర నిఘా పెట్టి రూట్ వాచ్ చేస్తున్న సందర్భంలో ఈరోజు రెండు వందల యాభై ఎనిమిది బాటిల్స్ మద్యం క్వాంటిటీ మాకు ఈరోజు దొరికింది. వీటిల్లో అనేక అన్ని రకాలైనటువంటి ఈ మద్యం బాటిళ్ళు ఉన్నాయి. ఫారెన్ లిక్కర్ బాటిల్స్, తర్వాత Indian liquor Indian Indian made foreign liquor bottles ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీమియం లిక్కర్ బాటిల్స్.
అక్రమంగా ఇతర రాష్ట్రాల నుంచి నగరానికి మద్యం రవాణా చేస్తున్న ఆరుగురిని అరెస్టు చేశారు ఎక్సైజ్ పోలీసులు. వారి వద్ద నుంచి ఎన్డీపీ లిక్కర్తో పాటు మూడు కార్లను స్వాధీనం చేసుకున్నారు. రాబోయేది పండుగల సీజన్ కావడంతో నగరంలోకి రవాణా అవుతున్న నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్పై ఉక్కుపాదం మోపారు తెలంగాణ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. చెక్పోస్టు వద్ద తనిఖీలు మరింత ముమ్మరం చేశారు.